TS99కి స్వాగతం. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నక్సన్పల్లి ఐకేపీ సొసైటీ కొనుగోలు కేంద్రాన్ని బిఅర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి పరిశీలించారు. ప్రభుత్వం ధాన్యాన్ని కొనుగోలు చేయడంలోనూ, లారీలు పంపించడంలోనూ, రైస్ మిల్ వద్ద ధాన్యాన్ని దించుకోవడంలోనూ పూర్తిగా జాప్యం జరుగుతుందని మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి ఆరోపించారు. అకాల వర్షాల వల్ల తడిసిన ధాన్యం చివరి గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. కొనుగోలు కేంద్రాల్లో ఇదే పరిస్థితి కొనసాగితే మా పార్టీ తరపున రైతులకు మద్దతుగా ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. పాపన్నపేట మండల పార్టీ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, మెదక్ జిల్లా రైతు బంధు మాజీ అధ్యక్షులు సోములు, ఏడుపాయల దేవస్థానం మాజీ చైర్మన్లు బాలాగౌడ్, విష్ణువర్ధన్ రెడ్డి, పాపన్నపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ వెంకటరెడ్డి, నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇవి పెడతారన్నా? ఇవి పెట్టరు. ఎన్ని లారీలు ఉన్నాయి మీ ఊర్లో? 10 లారీలు అయితే ఇంకా కూడా ఇట్లా మొలకెళ్ళింది చూడు. ఎండినాయి జోకంగానే పోతేనేమో చెప్పినామమ్మా, కలెక్టర్ మాట్లాడినా లారీలు పంపిస్తాను, వెంటనే అన్ని కొంటామన్నారు. కొనపోతే ఎప్పుడు మళ్ళీ ధర్నా చేద్దాం. అందుకనే సీరియల్ నెంబర్ పెట్టాలి ఫస్ట్ రాగానే. చాలా సడన్ గా అకాల వర్షాలు రావడం వల్ల అకాల వర్షాలకి మరి ఇక్కడ చాలా పంట నష్టపోయినరు. నిజంగా చెప్పాలంటే మెదక్ నియోజకవర్గానికి సంబంధించి, మెదక్ జిల్లాకు సంబంధించి కూడా చాలా చోట్ల కూడా మరి భారీ వర్షాలు పడడం వల్ల ఆ భారీ వర్షాలకు మరి దానికి తగ్గట్టుగా సదుపాయాలు కల్పించకపోవడం వల్ల రైతులందరూ పంట కూడా వడ్లు కూడా కళ్ళానికి వచ్చి సెంటర్కి వచ్చి తడిచిపోయే పరిస్థితి కనబడతా ఉంది. కనీసం పట్టించుకున్న నాదుడు లేడు. మొలకొచ్చింది 3 రోజులుగా ఇదే సెంటర్లో ఇదే విధంగా ఉండేసరికి ఎక్కడి అక్కడ రైతులు టార్పలిన్ కప్పినప్పటికీ కూడా మరి సంచులలో నింపిన వడ్లను కూడా కుమ్మరించాల్సిన పరిస్థితి వచ్చింది. మొలకొచ్చింది. ఆ మొలకలంటే మొలక అంటే మామూలు మొలక కాదు, అది మళ్ళీ పనికిరాని పరిస్థితి లాంటి మొలకలు ఈ విధంగా రావడం జరిగింది. మరి కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఇప్పటి వరకు ఈ సెంటర్లను కానీ ఈ పంట నష్టపోయిన దాన్ని కానీ పట్టించుకున్న నాదు లేదు, చూసిన వాళ్ళు లేరు, కనీసం అధికారులు రాలేదు, ప్రజాప్రతినిధులు రాలేదు. అలాంటి పరిస్థితి కనబడతా ఉంది. అందుకే కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, వెంటనే అన్ని సెంటర్లకు వెంటనే లారీలు పంపించి ఉన్న ధాన్యాన్ని సేకరించాలి. ఒకవేళ లారీలు ఇవ్వలేని పరిస్థితులు ఉంటే ట్రాక్టర్లకు పర్మిషన్ ఇవ్వమని అడగడం జరిగింది. అదేవిధంగా పంట ఎక్కడైతే తడిసిన ధాన్యం ఉందో తప్పకుండా కొనాలి, చివరి గింజ వరకు తడిసిన ధాన్యాన్ని కొనాలి. ఎందుకంటే పక్కన తక్కువ రేటుకి అమ్ముకుందామంటే కూడా దళారులు వచ్చి కొనుక్కోలేని పరిస్థితి కనబడతా ఉంది. తడిసిన ధాన్యం కొనలేని పరిస్థితి కనబడుతుంది. వాళ్ళు అమ్ముకుంటే మరి బతకలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి నేను కలెక్టర్ గారిని చెప్పేది అంటే అధికారులను వెంటనే పంపించండి, వెంటనే ఉన్న ధాన్యాన్ని సేకరించండి, తడిసిన ధాన్యాన్ని సేకరించండి. ఎందుకంటే మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము తడిసిన వడ్లను చిట్ట చివరి గింజ వరకు మొలకొచ్చినా కొన్న పరిస్థితి గౌరవ కేసీఆర్ గారిది. మరి అలాంటిది రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు. ఇట్లాంటి పరిస్థితులలో కనీసం పంట పండుతో కూడా కొనలేని పరిస్థితి ఉంటే మరి రైతుల దయనీయ పరిస్థితిగా మారుతుంది. ఇక్కడ 2 సెంటర్లు నాగసాన్పల్లిలో ఉన్న నేను, ఇక్కడ ఐకేపీ ఉంది, సొసైటీ ఉంది. మరి సొసైటీ వాళ్ళు కొనలేదు. ఒకవేళ తొందరగా కనుక 2 సెంటర్లు ప్రారంభించుంటే ఈ వర్షం వీళ్ళకి తగలకపోతుండే.
ఈ పంట ఈ విధంగా ఉండకపోతుండే. అంటే కొనట్లో జాప్యం, లారీలలో జాప్యం, రైస్ మిల్ దగ్గర జాప్యం, ఈ పంట సేకరించడంలో జాప్యం, ఇవన్నీ కూడా జాప్యం జరగడం వల్లనే ఈ రోజు మరి రైతు పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు స్పందించాలి, అధికారులు స్పందించాలి. వెంటనే ఎక్కడ సెంటర్లలో ఎక్కడ ధాన్యం మిగిలి ఉందో ఆ ధాన్యాన్ని వెంటనే రైస్ మిల్లర్స్కి తరలించే విధంగా చర్యలు తీసుకోవాలి. లేకుంటే మేమందరం మరి మా పార్టీ తరఫున మేము కూడా మరి అందరినీ కూడా సమాయత్తపరిచి మరి దీనికి అధికారుల దృష్టికి తప్పకుండా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకుపోయే విధంగా కూడా చేస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.